నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మూడు సంవత్సరాల కాలంలో ఇద్దరు రాజులను కోల్పోయింది. కువైటు షేక్ సబా పదహైదవ రాజు ఎవరైతే ఉన్నారో ఆయన సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైలో మరణించడం జరిగింది. అనారోగ్య సమస్యలతో చికిత్స నిమిత్తం అమెరికా వెళ్లిన ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. ఆ తర్వాత సెప్టెంబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై కువైట్ రాజుగా షేక్ నవాఫ్ గారు పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేశారు. మూడేళ్ల కాలంలో అన్నదమ్ములు ఇద్దరు చనిపోవడం కువైట్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. కువైట్ పాలకులను తలుచుకొని తీవ్ర భావోద్వేగానికి గురవుతూ ఉన్నారు. ఇద్దరు రాజులు ప్రపంచానికి కువైట్ మానవత్వాన్ని చాటి చెప్పారని చెప్పి ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. వీరిద్దరి హయాంలో కువైట్ దేశం అభివృద్ధి పదంలోకి దూసుకెళ్లిందని చెప్పేసి, అలాగే కువైట్ ప్రజల జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడ్డాయని చెప్పేసి కువైట్ రాజుగా షేక్ సబా గారు, కువైట్ యువరాజుగా షేక్ నవాఫ్ గారు ఉన్న కాలంలో కువైట్ దేశం అభివృద్ధి పదంలో నడిచిందని చెప్పేసి, ముఖ్యంగా కువైట్ రాజుగా రెండు వేల ఇరవైలో బాధ్యతలు చేపట్టిన ప్రస్తుత దివంగత రాజు షేక్ నవాఫ్ గారు చనిపోవడం పట్ల కువైట్లో ఉన్న పలువురు ప్రజలు తీవ్ర భావోద్వేగానికి లోనయ్యి ఇద్దరు అన్నదమ్ములను మూడు సంవత్సరాల కాలంలో కోల్పోవడం కువైటీ ప్రజలు దురదృష్టం చేసుకున్నారని చెప్పి, ఇలా వారు చనిపోవడం చాలా బాధ కలిగించిందని చెప్పి పలువురు కువైటీ ప్రజలు స్థానిక మీడియాకు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మూడు సంవత్సరాల కాలంలో ఇద్దరు రాజులను కోల్పోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.